వాడిని దిగజార్చిందే బొగడ బుక్, దాన్ని తిడతా. నేను చదవలేను కాబట్టి నీకు ఇచ్చా.
ఊరికిస్తే ఎవడ చదవలేకపోయాడు. ఒక్క లైన్ మనం చదవలేకపోయాం మగవాళ్ళం, ఇది పరిశుద్ధం అంటాడు. ఊరికిస్తే ఎవడ చదవలేకపోయాడు. ఒక్క లైన్ మనం చదవలేకపోయాం మగవాళ్ళం, ఇది పరిశుద్ధం అంటాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో మహాభారతంలో పాండురాజుకి ముని పెట్టిన శాపం ఏంటి, ఆ శాపం ఎందుకు పెట్టారు అనేసి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. ఈ వీడియో కేవలం మతోన్మాదుల కొరకై మాత్రం చేస్తున్నాము. ముఖ్యంగా సత్యము ప్రజలందరూ తెలుసుకోవాలా, సమాజంలో హైందవ గ్రంథాలలో ఏం రాయబడి ఉందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాము. ఇటువంటి వీడియోలు మా ఛానల్లో రావడానికి ముఖ్య గల కారణం ఏమంటే మతోన్మాదులే. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు చూసినా కానీ బైబిల్ గురించి, బైబిల్లో ఉన్న విషయం ఒకటైతే వీళ్ళు లేనిపోని మాటలు చెప్పి దానికి ఒక కథ అల్లి బైబిల్ని సమాజంలో చెడుగా చిత్రీకరిస్తున్నారు. కానీ వాస్తవం ఏమని తెలియాలనే ఒక ఉద్దేశంతో, సత్యం ప్రజలందరూ తెలుసుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇటువంటి వీడియోలు చేస్తున్నాము. హైందవ సహోదరి సహోదరులను దూషించాలనో వాళ్ళని అవమానపరచాలనో మా యొక్క ఉద్దేశం కాదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు కానీ సత్యాన్ని తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ వీడియో కంటిన్యూగా చూడండి, లేదంటే మీరు ఇప్పుడే స్టాప్ చేయొచ్చు. చూడండి, చూసేటప్పుడు శ్రీమద్రాంధ్ర సంపూర్ణ మహాభారతం, ఇందులో ఆది పర్వము పేజీ నంబర్ 57, 58లో ఈ విషయం రాయబడి ఉంది. పాండురాజునకు ముని శాపము అనే విషయంలో ఇక్కడ కానీ చూసేటప్పుడు చూడండి, ఇక్కడ పాండురాజు ఒకానొక రోజు ఆయన ఏం చేస్తాడంటే అడవికి వెళ్తాడు. వెళ్ళి వేటాడేటువంటి సందర్భంలో ఒక ముని ఏం చేస్తాడంటే ఒక పశువులు ఈ కామ కోరికలు తీర్చుకుంటా ఉండేటువంటి సందర్భాన్ని చూసి ఈ ముని అలా పశువుల్లాగే మారి ఇతను కానీ ఏం చేస్తాడంటే ఇతను ఇతని భార్య పశువుల్లా మారి ఇలా సెక్స్ చేసుకుంటా ఉంటారు. ఇది తెలియనటువంటి పాండురాజు ఏం చేస్తాడంటే బాణాన్ని దానికి గురిపెట్టి పొడస్తాడు. పొడిసైన తర్వాత అది చనిపోతాయి. ఈ విషయాన్ని మనము మహాభారతంలో నుంచి చూడవచ్చు. చూడండి, చూసేటప్పుడు ఇలా ఉండగా పాండురాజు పట్ట మహిషులకు వనవాసం చేయాలనే విలాసపు వాంఛ కలిగింది. అన్నాళ్ళు యుగాలలోనూ ఆగమాలలోనూ మునిగి ఉన్న పాండురాజు కూడా వినోద విలాసాలనాశించి భార్య యుగంతో అడవులకు బయలుదేరాడు. భార్యలిద్దరితోనూ సుఖిస్తూ మృగాయ వినోదం పొందుతూ సతులతో కలిసి వనహ విహారం చేస్తూ సుఖంగా ఉన్నాడు పాండురాజు. ఒక రోజున వేటకు వెళ్ళిన పాండురాజు ఒక భీకర మృగంపై బాణం వేశాడు. కానీ అది తప్పించుకుంది. ఎంత ప్రయత్నించి ఆ రోజు వేట సాగక పోవడంతో చిరాకుగా నున్న పాండురాజునకు దాంపత్యం నెరవుతున్న లేడీ జంట ఒకటి కనిపించింది. చటుక్కున వాటి మీద బాణప్రయోగం వేసేశాడు. ఆ జంట నేల కూలింది. రక్తం ఒడుతూ నేలను పొర్లుతున్న ఆ మిథునం ముని దంపతులుగా మారిపోయింది. అది చూసి పాండురాజు కంగారు పడ్డాడు. వాటిని సమీపించాడు. ఆ జంటతో పురుషుడు తమను సమీపించిన రాజును చూసి, రాజా, నేను కీమందమునుడనే ఋషిని, ఇది నా భార్య. జంతువుల మిథున క్రీడలను చూసి ఉద్రేకపడి ఈ రూపంలో రమించుకుంటున్నాము. చూసింటారు కదా ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఇక్కడ గమనించేటప్పుడు పాండురాజు ఏం చేసిండంటే అడవికి వెళ్ళిండు వేటాడడానికి. ఈ సందర్భంలో ఏం జరుగుతూ ఉందంటే ఒక లేడీ అంటే జింకలు అవి ఒక సెక్స్ చేసుకుంటుండేటువంటి సందర్భంలో ఈ పాండురాజు ఏం చేస్తాడంటే దాని మీద బాణ ప్రయోగం చేస్తాడు. చేసినటువంటి సందర్భంలో ఆ దెబ్బకి అవి రెండు పడి రక్తం కారిపోతూ ఉంటుంది. ఇతని దగ్గరికి వెళ్ళే సందర్భంలో ఆ యొక్క లేడీ జింకలు రెండు, ఆడది మొగది ఏమైపోయినాయి అంటే మనుషుల్లా మారిపోయినాయి అంట. అందులో ఉన్నటువంటి మగ జింక మారి ఉన్నటువంటి మనిషి మాట్లాడుతూ ఉన్నాడు. అతని పేరుగాని చెప్తా ఉండు, నేను కీమందుడనే ఋషిని అని మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత చెప్తా ఉండు ఏమనంటే, చూడండి, మేము ఒక జంతువులు ఇలా సెక్స్ చేసుకునేటప్పుడు చూసి వాటిలా మారి మేము కానీ ఇలా చేస్తూ ఉన్నాము అని చెప్తా ఉండు. చూసిండ్రా ప్రియ వీక్షకులారా, ఈ సనాతన హైందవ గ్రంథాలలో చూసేటప్పుడు మనకు అడుగడుగున ఇటువంటి విషయాలు భయంకరంగా కనబడుతూ ఉంటాయి. ఈ సనాతన ధర్మంలో ఉండే దాదాపుగా ఋషులు మునులు అందరూ ఎప్పుడు చూసినా కానీ ఇటువంటి పనుల్లోనే పడి ఉంటారు. మనుషులే మాత్రమే కాదు, దేవతలు కూడా ఇటువంటి దుర్మార్గపు పనులు అంటే జంతువుల్లా మారి కానీ వీళ్ళు ఇటువంటి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఇటువంటి చదివే బహుశా రాధా మనోహర్ దాస్ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ బైబిల్ని దూషిస్తూ ఉంటారు. తర్వాత ఆయన ఫోన్ కాల్ రికార్డ్ కానీ మన ఛానల్లో ఉంది. ఆడవాళ్ళకు ఫోన్ చేసి రాత్రి అయితే వాళ్ళతో అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు దొరికిపోతూ ఉంటాడు. కానీ ఇప్పుడు జాగ్రత్త పడేమో బహుశా దొరకడం లేదు. అంటే ఇటువంటి గ్రంథాలు చదివే వాళ్ళ ఆలోచన అంతా ఇలానే ఉంటుంది. ఇంకా చూసేటప్పుడు అనేక మంది మతోన్మాదులు ఏం చేస్తూ ఉంటారంటే, వాళ్ళని ఏమైనా ప్రశ్నలు అడిగేటప్పుడు దానికి సమాధానం చెప్పుకోలేక దుర్భాషలాడుతూ ఉంటారు, బూతులు తిడుతూ ఉంటారు. దీనికి కానీ కారణం బహుశా ఇటువంటి గ్రంథాలే అయి ఉంటాయి. ఇవన్నీ మేము ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, బైబిల్ని ఈ రాధా మనోహర్ దాస్ ఎప్పుడు చూసినా కానీ బొకడా బైబిల్ అనడం, బైబిల్ని ఇంకా కొంతమంది దుర్మార్గులు భూత పుస్తకం అనడం, ఇలా అనేక రకాలుగా బైబిల్ గురించి మాట్లాడుతున్నారు. వీటికన్నిటికీ ఒక బ్యాక్గ్రౌండ్, వీటికన్నిటికీ ఒక బేస్మెంట్ ఏమని చూసేటప్పుడు ఇటువంటి గ్రంథాలే. ఈ గ్రంథాలలో చూసేటప్పుడు కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, ఇలా చూడండి, పశువుల్లా మారి, పశువులు చేసుకుంటుండేటువంటి సెక్స్ని చూసి పశువుల్లా మారి ఇలా ఇటువంటి పనులు చేస్తున్నారు. తర్వాత వీళ్ళు ఎవరు అని చూసేటప్పుడు మళ్ళీ వీళ్ళు ఋషులే. చూడండి, కీమందుడనే ఋషి ఇటువంటి పని చేసిండు. ఆ తర్వాత చూడండి, ఆ ఋషి రక్తం అడుగుల్లో ఉన్నటువంటి ఆ ఋషి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. చూసేటప్పుడు చూడండి, నరపాల, మృగ రూపాలలో ఉన్న మిమ్మల్ని వేటాడడం వల్ల నీకు ఏ పాపము అంటదు, అది రాజధర్మము, వేట ధర్మము కూడాను. కానీ బలహీనతతో పారిపోలేని వాటిని, ప్రసవించుచున్న వాటిని, రోగపీడితులని, కామ సౌఖ్యాదులు అనుభవించే వాటిని కటిక బోయలు కూడా వేటాడరు కదా. అటువంటి ప్రజాపాలకుడు అయిన రాజువి ఇలా వేటాడేందుకు సిగ్గులేదా అని అడిగాడు. చూడండి, అలా రక్తమడుగుల్లో ఉన్నటువంటి ఆ ఋషి చెప్తా ఉండు, వేటాడడం రాజధర్మము, వేటాడడం తప్పు కాదు. రోగాల్లో ఉండే వారిని, ప్రసవించుతుండేటువంటి వారిని, మళ్ళా కామ సౌఖ్యాలు అనుభవించే వారిని వేటాడకూడదు కదా. బోయవాడు అంటే ఎప్పుడు వేటాడేవాడు కానీ ఇటువంటి పనులు చేయడు. అయితే నువ్వు ఇటువంటి పని చేస్తుండవే, నీకు సిగ్గు లేదా పాండురాజు అనేసి పాండురాజుని తిడతా ఉండు ఆ కీమందుడనే ఋషి. ఆ తర్వాత చూసేటప్పుడు అంత మీదట పాండురాజు, మునీంద్ర, నేనేదో తప్పు చేసినట్లుగా నిందిస్తావెందుకు? నమ్మించి గాని వంచన వేసి గాని వేటాడడం తప్ప. తక్కిన వేట రాజుకు నిషిద్ధం కాదు. పూర్వం అగస్త్యుడు జంతు మాంసంతోనే సర్వదా పితృదేవతలకు తృప్తి కలిగించేవాడు. ఆ సమయంలోనే రాజులకు వనప్రాణి సంహారం పాపహేతువు కాదని ప్రకటించాడాయన. చూడండి, ఇక్కడ ఒక స్టోరీ చెప్తా ఉండో ఈ పాండురాజు. ఏమనంటే, ఈ పూర్వము సనాతన ధర్మంలో ఏం చేసేవాళ్ళంటే జంతు మాంసాలని పితృదేవతలకు అర్పించేవాళ్ళు. చూడండి, అనేక మంది మతోన్మాదులు మాట్లాడుతూ ఉంటారు, మా దాంట్లో జంతువు బలి లేదు, మేము జంతువుల్ని చంపము అని మేము పెద్దగా మాట్లాడుతూ ఉంటారు. అయితే మహాభారతంలో చూసేటప్పుడు పాండురాజే స్వయంగా చెప్తూ ఉన్నాడు. ఆ రక్తమడుగులో ఉన్నటువంటి కీమందుడనే ఋషికి చెప్తా ఉండు, పితృదేవతలకి ఇలా మాంసాన్ని అర్పించేవాళ్ళంట, వేటాడి వాటిని యొక్క మాంసాన్ని అర్పించేవాళ్ళంట. దీన్ని చేసింది అగస్త్యుడు అంట. అది అందరి చేత అనుశాసితమైంది. నా ధర్మం నేను నిర్వర్తించాను, నేను నిర్దోషిని అన్నాడు. ఆ మాటలకు కీమందుడు అలిగాడు. నువ్వు ధర్మాధర్మాలు నాకు చెబుతున్నావా పాలక? అస్తు, సర్వప్రాణులు వాంఛించే కామభోగాన్నే నేను అనుభవిస్తున్నాను. ధర్మాతిక్రమణం చేయకుండా నా భార్యతోనే సుఖపడుతున్నాను. అటువంటి నన్ను కొట్టావు గనుక నువ్వు నీ భార్యతో సంగమిస్తే నాలాగే ప్రాణాపాయం. చూడండి, అప్పుడు ఈ యొక్క మునికే ఇలా సమాధానం చెప్పేతలకే ఇతను కోపపడి అతనికి ఒక శాపం పెడతా ఉండు. నేను నా భార్యతో ఇలా సెక్స్ చేసుకునేటప్పుడు నువ్వు ఇటువంటి పని చేసినావు కదా, కాబట్టి నువ్వు నీ భార్యతో ఇలా చేసేటప్పుడు నీకు కానీ ప్రాణాపాయం తప్పదు అనేసి ఒక శాపాన్ని పెడతా ఉండు. నాలాగే ప్రాణాపాయం పొందుతావు, నా జాయకు మల్లెనే నీయాలి నిన్ననుసరిస్తుంది అని శపించాడు. ఆ ముని దంపతులు మరణించారు. పాండురాజు బాధపడ్డాడు. వినోదానికి వచ్చి శాపం పాలయ్యాను కదా అని చింతిస్తూ తిరుగుముఖం పెట్టాడు. చూడండి, ఇలా ముని వచ్చేసి శాపం పెట్టాడు. నువ్వు ఇలా చేసినావు కదా, నా భార్యతో నేనుంటే నువ్వు వచ్చి నన్ను ఇలా చేసావు కాబట్టి నువ్వు నీ భార్య నువ్వు కలిసినప్పుడు మీకు ప్రాణాపాయం తప్పదు. నేను నా భార్య ఎలాగైతే చనిపోయామో సేమ్ అదే రీతిగా నువ్వు నీ భార్య చనిపోతారు అనేసి ఒక భయంకరమైన శాపాన్ని పెట్టిండి పాండురాజుకి. ఇది తెలిసినటువంటి పాండురాజు దీనికి భయపడి వాళ్ళ భార్యతో ఈ యొక్క పాండురాజు కలవనే లేదు. తర్వాత వీళ్ళకి పిల్లలు పుట్టినరు అని మహాభారతం చెప్తూ ఉంది. అయితే వీళ్ళు ఎలా పుట్టినరు, ఏం పుట్టినరు అనేసి మనం అనేక వీడియోలు మన ఛానల్లో చేసినాం. మీరు ఎవరైనా చూడలేదంటే చూడవచ్చు. ఈ యొక్క పాండవులు ఎవరే కానీ సొంత తండ్రికి పుట్టినవారు కాదు. ఈ ముని శాపానికి భయపడినటువంటి ఈ పాండురాజు ఏం చేస్తాడంటే తన భార్యలనందరినీ వ్యభిచారం చేయమని ప్రోత్సహిస్తాడు. ఇతనే స్వయంగా ఎవరెవరితో వ్యభిచారం చేయాలా, ఎవరితో వ్యభిచారం చేస్తే ఎంత శూరుడైన బిడ్డ పుడతాడు అనేసి ఇలా భయంకరంగా చెప్పి ఈ ప్రపంచంలోనే ఎవరూ చెప్పలేనటువంటి విధంగా తన భార్యను వేరే వాళ్ళ దగ్గర పండుకోబెట్టినటువంటి ఒక మహారాజు ఎవరంటే పాండురాజే. దీన్ని మహాభారతంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఇది మనకి ఎలా ఆదర్శం అవగలదో రాధా మనోహర్ దాస్ గారు మీరే చెప్పాలా. ఎప్పుడు చూసినా కానీ బైబిల్ గురించి తప్పుగా మాట్లాడుతుంటారు కదా, తప్పుగా ప్రచారం చేస్తూ ఉంటారు కదా, ఇది మనకి ఎలా మాదిరి అవుద్ది, దీనివల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉంది మీరే చెప్పాలా. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ప్రస్తుత సమాజానికి దీన్ని ఎలా మీరు చెప్తారు? దీన్ని మనం ఎలా ఆదర్శంగా తీసుకోవచ్చు? బైబిల్ కానీ చూసినట్లయితే పరిశుద్ధమైన గ్రంథము. బైబిల్ ప్రతి ఒక్కరిని పాపం చేయొద్దు, మోసం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు అని ప్రతిసారి బోధిస్తుంది. అటువంటి బైబిల్ని మీరు మాట్లాడుతున్నారా? మీ యొక్క గ్రంథాల్లో అడుగడుగునా కామ కోరికలతో నిండి ఉన్నటువంటి గ్రంథాలు మీవి. వీటినన్నిటినీ మీరు చదవకుండా, వీటిని మీరు సరిచేసుకోకుండా మీరు వచ్చి బైబిల్ గురించి మాట్లాడడం ఎంతవరకు సరిగా ఉంది ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, ఈ వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలపాలంటే కమెంట్ ద్వారా తెలపండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అద్భుతమైన కౌంటర్ వీడియో ద్వారా మళ్ళీ మీట్ అవుదాం. అప్పుడు దాకా దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్.